తరువాత అమరావతిని వైజాగ్ తరలించేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. దీనికి సంబంధించి కొన్ని జీవోలు కూడా విడుదల చేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచేందుకు రైతులు 24 గంటల దీక్ష కూడా కూర్చుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. తుళ్లూరు దీక్షా శిబిరంలో మనతో కొంతమంది రైతులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్ చెప్పండి, ప్రభుత్వం తీసుకున్న ఈ డెసిషన్ ని ఏ విధంగా చూస్తారు? మీరు 77 రోజులుగా ఆందోళన చేస్తున్న ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోవడం లేదు, ఏం చెప్తారు?
జై అమరావతి, జై జై అమరావతి అండి. గత 77 రోజుల నుంచి మేము ఇక్కడ దీక్షలు చేస్తూనే ఉన్నాము. కానీ ప్రభుత్వంలో ఏ విధమైన చలనం అయితే ఇంత మటుకి కలగలేదు. ఈ రోజున ఎన్నో కారణాలు చెప్పారు వాళ్ళు. ఫస్ట్ ఒక సామాజిక వర్గం అన్నారు, తర్వాత వరద అన్నారు. ఇవన్నీ ప్రజలంతా చూశారు, చాలా కారణాలు చెబుతా ఉన్నారు, వచ్చారు. అయితే తర్వాత దాన్ని లీగల్గా ప్రొసీడ్ అవుదామని కోర్టులు వేస్తున్నాం. కోర్టులు ఎన్ని ముట్టికాయలు వేస్తున్నా కూడా ఈ ప్రభుత్వం తన మొండి వైఖరితోటి ముందుకెళ్తుంది. ఇలాగే సాగితే రాష్ట్రాభివృద్ధి కూడా చాలా కుంటుపడిపోయి వాళ్ళ రాష్ట్రం చాలా వెనక స్టేజ్లోకి వెళ్ళిపోయిందని మనం చెప్పటం కాదు, ఇంగ్లీష్ మీడియా కూడా మనకి మొత్తం చెబుతుంది. అలాగే ఇట్లాగే పోతా ఉంటే మనం రేపు మన పిల్లల భవిష్యత్తు ఏందనేది అసలు ఎవరికీ అర్థం కాని పరిస్థితి. ఇవాళ ఎన్నో ఉద్యోగాలు పోయినాయి, మనకి ప్రత్యక్షంగా అనుభవిస్తున్నాం మనం ఇవాళ ఇన్ని బాధలు. గత అనుభవాల నుంచి కూడా ఈ ప్రభుత్వం ఏమీ నేర్చుకోలేకపోవడం చాలా దురదృష్టకరం, మన దురదృష్టకరం. ఇప్పటికైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారు మీరు సానుకూలంగా దీనికి రాజధానికి అనుకూలంగా నిర్ణయం తీసుకుంటారని ఆశిస్తున్నాం. ఇక్కడ ఎంతో మంది మహిళలు కూడా చేస్తున్నారు. మీరు ఇంత మటుకి దాని మీద స్పందించకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. కోర్టులు మీకు అన్ని చెప్పినా కూడా మీరు మీ మొండి వైఖరితోనే ముందుకెళ్లాలనుకుంటున్నారు. ఇప్పటికైనా మీరు ఆలోచించి దానికి అనుగుణంగా నిర్ణయం తీసుకుంటారని మా రైతులు, రైతు కూలీల తరఫున మేము ఆశిస్తున్నాం.
మేడం.